అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి గట్టి ఎదురు దెబ్బ తగిలే అవకాశం కనిపిస్తోంది. శింగనమల నియోజకవర్గానికి సంబంధించిన ఎల్లనూరు, పుట్లూరు తెలుగుదేశం పార్టీ నాయకులు త్వరలో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ నేత తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఆ విధంగా సంప్రదింపులు జరుపుతున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులను వైఎస్ఆర్సీపీలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ. అయితే తెలుగుదేశం పార్టీలో శింగనమల నియోజకవర్గంలో తీవ్రమైన విభేదాలు ఉన్నాయి నాయకుల మధ్య. దాదాపుగా మూడు గ్రూపులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు విడిపోయినటువంటి నేపథ్యం. గతంలోనే అనేక సార్లు తెలుగుదేశం పార్టీ నాయకులు అనంతపురం జిల్లా కేంద్రంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుల ముందే బాహాబాహి దిగినటువంటి సందర్భం, దాడి ప్రతిదాడులు చేసుకున్నటువంటి సందర్భం. ఇలాంటి ఒక నేపథ్యంలో ఎమ్మెల్యే తీరుతో విసిగిపోయినటువంటి శింగనమల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు పార్టీ మారడమే మేలనే ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఈ సందర్భంలోనే తెలుగుదేశం పార్టీని వీడి త్వరలో వైఎస్ఆర్సీపీలో చేరబోతున్నారన్నది జరుగుతున్నటువంటి ఒక చర్చ. తెలుగుదేశం పార్టీ నుంచి బండారు శ్రావణశ్రీ శింగనమల నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్గా సాకే శైలజనాథ్ ఉన్నారు. అయితే యలనూరు, పుట్లూరు మండలాలు శింగనమల నియోజకవర్గంలో ఉన్నప్పటికీ తాడిపత్రి నేతల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. వైఎస్ఆర్సీపీ తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డికి ఎలనూరు, పుట్లూరు మండలాల్లో గట్టి పట్టు ఉంటుంది. మొదటి నుంచి కూడా ఈ రెండు మండలాల్లో పెద్దారెడ్డి తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు. ఇలాంటి ఒక నేపథ్యంలోనే తాడిపత్రి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ kethireddy పెద్దారెడ్డి శింగనమల నియోజకవర్గంలోని ఎల్లనూరు, పుట్లూరు మండలాల రాజకీయాలను కూడా ప్రభావితం చేస్తూ ఉంటారు. రెండు మండలాలు కూడా kethireddy పెద్దారెడ్డికి పట్టున్న మండలాలుగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడతారు. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ నుంచి శింగనమల ఎమ్మెల్యేగా బండారు శ్రావణి ఉన్నప్పటికీ తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రభావం కూడా ఈ రెండు మండలాల్లో ఉంటుంది. ఒకవైపు kethireddy పెద్దారెడ్డి, మరోవైపు జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రిలోని ప్రత్యర్థులు కాకుండా శింగనమల నియోజకవర్గంలోని ఎల్లనూరు, పుట్లూరు మండలాల్లో కూడా ఈ ఇద్దరు నేతలకు బలమైనటువంటి వర్గం ఉన్నటువంటి నేపథ్యం. ఇలాంటి ఒక సందర్భంలో తెలుగుదేశం పార్టీలోని కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఎల్లనూరు, పుట్లూరు మండల నాయకులకు ఒకవైపు బండారు శ్రావణిశ్రీ నుంచి, మరోవైపు జేసీ ప్రభాకర్ రెడ్డి నుంచి ఇద్దరి నుంచి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఈ రెండు మండలాల్లో ఉన్న కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. గతంలో అనేక సార్లు కూడా వైఎస్ఆర్సీపీకి రెండు మండలాల్లో కమ్మ సామాజిక వర్గం మద్దతుగా నిలిచినటువంటి నేపథ్యం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ తెలుగుదేశం పార్టీలో తమకు అన్యాయం జరుగుతోంది, తమ సామాజిక వర్గాన్ని ఈ రెండు మండలాల్లో అణిచివేస్తున్నారని ఒక ఆవేదన కమ్మ సామాజిక వర్గంలో ఉంది. ఇలాంటి ఒక నేపథ్యంలోనే కమ్మ సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీ వైపు చూస్తోంది. kethireddy పెద్దారెడ్డితో కమ్మ సామాజిక వర్గం చాలా సన్నిహిత సంబంధాలు కలిగి ఉంది ఈ రెండు మండలాల్లో.
అదేవిధంగా తాడిపత్రి నియోజకవర్గంలో కూడా కమ్మ సామాజిక వర్గం ఇదే ఆలోచన చేస్తోంది. అందుకే కమ్మ సామాజిక వర్గంలోని కీలక నేతలు, మండల స్థాయి నేతలు వైఎస్ఆర్సీపీలోకి వెళ్లాలనే నిర్ణయం తీసుకున్నారు ఎల్లనూరు, పుట్లూరు మండలాలకు చెందినటువంటి నాయకులు. ఇలాంటి నేపథ్యంలోనే kethireddy పెద్దారెడ్డి తాడిపత్రి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఎల్లనూరు, పుట్లూరు మండలాల్లో ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గం నేతలను, తెలుగుదేశం పార్టీ నేతలను వైఎస్ఆర్సీపీ వైపు వచ్చే విధంగా పావులు కదుపుతున్నారు. తెలుగుదేశం పార్టీలోని కమ్మ సామాజిక వర్గం నేతలు కూడా వైఎస్ఆర్సీపీ వైపు వచ్చేందుకు సిద్ధమయ్యారు. ఈ మేరకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అయితే త్వరలో తెలుగుదేశం పార్టీకి రెండు మండలాలు గట్టి దెబ్బ తగలబోతోంది. వైఎస్ఆర్సీపీ వైపు తెలుగుదేశం పార్టీ నేతలు వస్తున్నారన్నది విశ్వసనీయ వర్గాల సమాచారం.